Narasaraopeta పట్టణంలో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు TDP incharge doctor Chadalavada Aravindababu. పట్టణంలో పాతూరు శివాలయం దగ్గర వైశ్య సామాజిక వర్గ నేతలతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మాజీ మున్సిపల్ చైర్మన్ నాగసరపు సుబ్బరాయ గుప్తా, కపిలవాయి విజయ్ కుమార్లు పాల్గొన్నారు. ఎన్నికల ప్రచారంలో అడుగడుగునా ప్రజలు ఘనస్వాగతం పలుకుతున్నారని పేర్కొన్నారు డాక్టర్ చదలవాడ అరవిందబాబు. ఆర్యవైశ్యుల పిలుపు అరవిందబాబు గెలుపు అంటున్న డాక్టర్ చదలవాడ అరవిందబాబుతో మా Bharat number one T V chief editor P R Naidu face to face.
Narasaraopet T D P incharge Chadalavada Aravind Babu సుడిగాలి పర్యటన నిర్వహిస్తున్నారు. ఏదైతే ఎన్నికల ప్రచారం కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో నరసరావుపేట పట్టణంలో అపార్ట్మెంట్స్ తిరుగుతూ కూడా వైశ్య కమ్యూనిటీకి సంబంధించి కూడా ఒక మీటింగ్ ఏర్పాటు చేసి కూడా వైశ్య సంబంధించినటువంటి నేతలతో మాట్లాడారు. ఇక్కడ ఉన్నటువంటి పబ్లిక్తో కూడా పూర్తి స్థాయిలో సపోర్ట్ చేయాలంటూ కూడా ఆయన విన్నవించుకున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం ఎన్నికల ప్రచారంలో చదలవాడ అరవింద్ బాబు గారు ఉన్నారు. ఆయన మాటలను తెలుసుకున్నారు. సార్, ఎన్నికల ప్రచారం అది తక్కువలో ఉన్నటువంటి నేపథ్యంలో ఐదేళ్లుగా అనేక మార్లు ప్రజల దగ్గర నుంచి వెళ్ళినటువంటి నేపథ్యంలో వైశ్య సామాజిక వర్గం ఈరోజు సమావేశం నుంచి ఎలా ఉంది వాళ్ళ వారి నుంచి స్పందన?
అంటే ఐదేళ్లుగా మీ చదలవాడ పడుతున్న కష్టాలు, జరిగిన నష్టాలు కూడా చూసి వాళ్ళ ఆర్యవైశ్య ప్రముఖులు మన నాగేశ్వర గుప్తా గారు, మాజీ చైర్మన్ గారు, అదేవిధంగా మరి కపిల విజయ్ కుమార్ గారు రాష్ట్ర బులియన్ మర్చెంట్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్, వీళ్ళిద్దరూ కూడా రాష్ట్ర నాయకులు, రాష్ట్ర ఆర్యవైశ్యుల్లో పెద్దలు. వీరందరూ కూడా నా నేను పడే కష్టాన్ని నష్టాన్ని చూసి వీరు ఇంతకుముందు కూడా నాగేశ్వర గుప్తా గారు అయితే మరి tdp లో ఆయన చైర్మన్గా చేయడం జరిగింది. కపిల విజయ్ కుమార్ గారు ప్రముఖ కాంగ్రెస్ పార్టీ నాయకులు, అదేవిధంగా వైసీపీలో కూడా ఆయన పనిచేయడం జరిగింది. కాబట్టి వారిద్దరు కూడా నా కష్టాన్ని నష్టాన్ని చూసి ఆయనకి అండగా ఉండాలి, tdp ని గెలిపించాలని బాధ్యత తీసుకోవడం జరిగింది. ఎందుకంటే వైసీపీ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి చేసే అవినీతి కానీ అక్రమాలు దుర్మార్గాలు భరించలేక వైసీపీలో ఉన్న నాయకులు మరి కపిల విజయకుమార్ గారు లాంటి పెద్ద పెద్ద నాయకులందరూ కూడా, వీరందరూ కూడా రాష్ట్ర ఆర్యవైశ్య పెద్ద పెద్ద నాయకులు, వారే దాన్ని భరించలేక బయటికి రావడం జరిగిందంటే ఎటువంటి అవినీతి ఉందో, ఎంత అక్రమాల దుర్మార్గాలు ఉన్నాయో ఒకసారి మీరు ఆలోచన చేయమని మీడియా ముఖంగా తెలియజేస్తున్నా.
ఇది పరిస్థితి మొత్తంగా చూసుకుంటే ఆరే వయసులో అడుగడుగునా కూడా చదలవాడ అరవింద్ బాబుకి బ్రహ్మరథం పడుతున్నటువంటి పరిస్థితి ఉంది.